ఇక మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మరికొన్ని గంటల్లో ఏపీలో మహోన్నత ఘట్టం ఆవిష్కృతం కానుంది. ప్రధాని చేతుల మీదుగా రాజధాని రీలాంచ్ కాబోతోంది. అమరావతి పునర్నిర్మాణ పనులకు ప్రధాని మోదీ శంకుస్థాపన చేయనున్నారు. అమరావతి రీలాంచ్ కు సంకేతంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన పైలాన్ ఆయన ఆవిష్కరిస్తారు. అమరావతి ఇంగ్లీషు పదంలోని మొదటి అక్షరం ఏ ఆకారంలో ఈ పైలాన్ను ఏర్పాటు చేశారు. ఇరవై ఒక్క అడుగుల ఎత్తుతో పూర్తి గ్రానైట్ స్టోన్తో ఈ పైలాన్ను నిర్మించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధాని మోదీ శ్రీకారం చుడతారు. సుమారు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అమరావతి ప్రాజెక్టులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు నిర్వహిస్తారు. శాశ్వత సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు భవనాలకు శంకుస్థాపన చేయనున్నారు. అలాగే ఎమ్మెల్యేలు, మంత్రుల గృహ సముదాయాలకు శంకుస్థాపన చేయనున్నారు. అంతేకాకుండా ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారుల నివాస సముదాయానికి కూడా శంకుస్థాపన చేయనున్నారు ప్రధాని మోదీ. వీటితో పాటు నాగాయలంకలో మిస్సైల్ టెస్ట్ రేంజ్కు, విశాఖలో యూనిటీ మాల్కు ప్రధాని మోదీ శంకుస్థాపన చేస్తారు. అనంతరం మూడు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయల నేషనల్ హైవే పనులను ఆయన ప్రారంభిస్తారు. ఇక ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో భద్రత కట్టుదిట్టం చేశారు అధికారులు. అమరావతి పరిధిలో డ్రోన్లు, బెలూన్ల ఎగరవేతపై నిషేధం విధించారు. మరోవైపు ఈ సభకు రాష్ట్రం నలుమూలల నుంచి దాదాపు ఐదు లక్షల మంది తరలివస్తారని అంచనా వేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
మరోసారి ఆంధ్రప్రదేశ్లో అమరావతి పునర్నిర్మాణానికి సంబంధించి ప్రధాని మోడీ రెండోసారి రాబోతున్నారు. రాష్ట్ర రాజధానికి సంబంధించి మొన్నటి వరకు చూసాము, ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రాష్ట్ర రాజధాని అంటూ ఒక క్వశ్చన్ మార్క్గా ఉండేది. అయితే దీన్ని మళ్ళీ అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అమరావతి రాజధాని అంటూ కూడా మరోసారి గెజిట్ ఈసారి రూపొందించడం జరిగింది. గతంలో అయితే గెజిట్ లేదు కాబట్టి దాన్ని రాజధానిగా పరిగణించలేకపోయారు. కానీ ఈసారి గెజిట్ కూడా రూపొందించారు కాబట్టి ఇది అమరావతి రాజధానిగా ఉండబోతుంది. ఈ పునర్నిర్మాణ అమరావతిలో మరోసారి ప్రధాని మోడీ అడుగుపెట్టబోతున్నారు. మరికొద్దిసేపట్లో ప్రధాని మోడీ ప్రత్యేక విమానంలో గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకుంటున్నారు. అక్కడి నుంచి నేరుగా ఆయన హెలికాప్టర్లో సెక్రటేరియట్కి వెళ్తారు. సెక్రటేరియట్లోంచి మూడున్నర ప్రాంతంలో ఏదైతే అమరావతి పునర్నిర్మాణ సభ ఏదైతే జరుగుతుందో ఆ సభా ప్రాంగణానికి చేరుకుంటారు.
అయితే మోడీ ప్రధాని మోడీ రాక సందర్భంగా మొత్తం అమరావతి అంతా కూడా పూర్తి స్థాయిలో పోలీసులు, భద్రతా బలగాలతో నిండిపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే దేశానికి ఉగ్రవాద ముప్పు పొంచి ఉంది అన్న నేపథ్యంలో మొత్తం కూడా హై అలర్ట్ ప్రకటించారు. అమరావతి ప్రాంతం కూడా హై అలర్ట్లోనే ఉంది. అయితే ప్రధాని మోడీ రాక సందర్భంగా అనేక ఆంక్షలు కూడా విధించడం జరిగింది. అనేక రహదారులు దారి మళ్లింపు కూడా చేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి వెళ్లే వాహనాలన్నీ కూడా అక్కడ ఇబ్రహీంపట్నం దగ్గర ఆపివేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాహనాలు విజయవాడ, అమరావతి మీదుగా వెళ్లాల్సిన వాహనాలన్నింటినీ కూడా వైజాగ్ మీదుగా ఇతర ప్రాంతాల రహదారుల గుండా కూడా మళ్లించడం జరిగింది. సో ప్రధాని రాక సందర్భంగా దాదాపుగా ఐదు వేల మంది పోలీసు బలగాలు అక్కడ మోహరించారు. అదేవిధంగా ఎస్పీజీ, ఎన్ఎస్జీ దళాలు కూడా అక్కడే ఉన్నాయి. గత నాలుగు రోజుల నుంచి కూడా ఎన్ఎస్జీ దళాలు అక్కడ ఉండి పూర్తి స్థాయిలో భద్రత అంతా కూడా దగ్గరుండి చూసుకోవడం జరిగింది. ఎక్కడ ఏమైనా ప్రమాదం జరగకుండా పూర్తి స్థాయిలో అయితే మొత్తం ఆ ఏరియా అంతా కూడా భద్రతా దళాల చేతుల్లో ఉందని చెప్పచ్చు. ఇక వేదికకు సంబంధించి చూసుకుంటే కనుక వేదిక మీద పద్నాలుగు మందికి మాత్రమే అవకాశం ఉంది. ప్రధాని మోడీతో పాటుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటుగా కేంద్ర మంత్రులు, అదేవిధంగా కొంతమంది ముఖ్య అధికారులకి, అంటే మొత్తంగా ప్రధానితో కలుపుకుని పదమూడు పద్నాలుగు మందికి మాత్రమే వేదిక మీద అవకాశం కల్పించారు. అదేవిధంగా రాష్ట్ర మంత్రులు కావచ్చు, అదేవిధంగా ఇతర విఐపీలు కావచ్చు, ఎవరన్నా సరే వారికి స్టేజికి కొన్ని వందల మీటర్ల దూరంలో వాళ్ళకి వేదిక వేయడం జరిగింది. అదేవిధంగా సామాన్య ప్రజలు, అదేవిధంగా ఎవరైతే అమరావతి రాజధానికి సంబంధించి భూములు త్యాగం చేశారో వాళ్ళకు కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది ఈ సభా ప్రాంగణంలో. అయితే సభకి ఐదు లక్షల మంది వస్తారనుకున్నప్పుడు కూడా అంతమందికి ఎస్పీజీ, ఎన్ఎస్జీ దళాలు అనుమతినివ్వలేదు. ఎందుకంటే భద్రత చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉగ్రవాద ముప్పు పొంచి ఉంది కాబట్టి భద్రతకు ప్రధాన ప్రాధాన్యత ఇస్తూ అక్కడ ఏదైతే జన సమీకరణ లిమిట్ చేయడం జరిగింది. అయితే ఎవరైతే ప్రజలు హాజరవుతున్నారో వాళ్ళకందరికీ కూడా పాసులు ఇష్యూ చేయడం జరిగింది. పాసులు ఉన్న వాళ్ళనే లోనికి రానివ్వడం జరుగుతుంది. ఈవెన్ దో మీడియా ఉన్నప్పుడు కూడా మీడియాకు కూడా పాసులు ఇష్యూ చేయడం జరిగింది. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక ప్రధాని స్పీచ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే పునర్నిర్మాణ సభకు రాబోతున్నారు. మొదట్లో ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత ఆ రాష్ట్ర రాజధానికి సంబంధించి ప్రధాని మోడీ మట్టి తీసుకురావడం జరిగింది. ఆ మట్టి తర్వాత అక్కడ అమరావతి అలాగనే ఉండిపోయింది. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చింది. తర్వాత అది అసలు అమరావతి ఉందా అనే క్వశ్చన్ మార్క్ కూడా ఏర్పడింది. మళ్ళీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని అంటూ మళ్ళీ అక్కడ పునర్నిర్మాణ పనులు చేపట్టడం జరిగింది. అయితే ప్రధాని రాకను వైఎస్ కాంగ్రెస్ పార్టీ అయితే పూర్తి స్థాయిలో తమ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈసారి మట్టి కొట్టి మళ్ళీ మరోసారి ఆంధ్రప్రదేశ్ ప్రజల నోట్లో మట్టి కొట్టద్దు అని చెప్పేసి షర్మిల నిన్న ఆ విమర్శలు కూడా చేయడం జరిగింది. సో ఈసారి ప్రధాని రాక సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి యాభై ఏడు వేల కోట్లకు సంబంధించిన పునర్నిర్మాణానికి సంబంధించి కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలకు కావచ్చు శంకుస్థాపనలు మోడీ చేయబోతున్నారు. ఆ తర్వాత అమరావతికి సంబంధించి ఏం చేస్తారనేది కూడా ప్రధాని నోటి వెంట రాబోతుంది. ఇక ఇవన్నీ రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు అయితే, ఇక మోడీ ప్రసంగం దేశానికి సంబంధించి ఉగ్రవాద నివారణకు సంబంధించి ఏ విధంగా స్పీచ్ ఉండబోతుందని కూడా ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే గతంలో రెండు సభలు కూడా చూసాము. ఉగ్రవాదం దాడి తర్వాత రెండు చోట్ల ప్రధాని బీహార్లో మాట్లాడారు, ఆ తర్వాత ఇంకో చోట మాట్లాడారు. అక్కడ కూడా ఉగ్రవాదాన్ని ఏ విధంగా అణిచివేస్తామనే దాని మీద మోడీ క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఈరోజు జరగబోయే సభలో కూడా ప్రధాని మోడీ ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు. అది పాకిస్తాన్కి హెచ్చరికగా ఉండబోతుంది, దేశ ప్రజలకు అప్రమత్తంగా ఉండే దిశగా ఈ స్పీచ్ ఉండబోతుందని మాత్రం తెలుస్తుంది. నాలుగు గంటల యాభై ఐదు నిమిషాల వరకు మోడీ అమరావతిలో ఉంటారు. ఆ తర్వాత తిరిగి ఢిల్లీ ప్రయాణం కాబోతున్నారు. మోడీ ప్రధాని మోడీ అమరావతిలో ఉన్నంతసేపు కూడా హై అలర్ట్ కొనసాగుతుంది. రాత్రి పది గంటల వరకు కూడా అక్కడ ఆంక్షలు ఉండబోతున్నాయనేది మాత్రం ఇక్కడ మనకు తెలుస్తుంది. అయితే మోడీ ప్రధాని రాక సందర్భంగా ఆంక్షల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా ప్రధానంగా ఇక్కడ మనం భద్రతను చూసుకోవాలి కాబట్టి ప్రజలు కూడా అందుకు సంయమనం పాటిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. స్రవంతి.
Thank you Srinivas.